ఉమ్.
కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్ బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో ఒక పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు చాలా ఇబ్బందులు పడ్డాం ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే
ఉమ్. ఉమ్.
పబ్లిసిటీ
చాలా బాగుంది అనిపించింది
ఉమ్.
పబ్లిసిటీ ఇది సినిమా వాళ్ళ యాక్టివిటీ ఇది పబ్లిసిటీ జంతర్ మంతర్ జాదుగాళ్ళ నేటివిటీ ఇది పబ్లిసిటీ ఆడియన్ జేబులు దొంగిలించే క్రియేటివిటీ ఇది పబ్లిసిటీ.
అదే ఓ, జై పవన్ కళ్యాణ్
దాడి చేస్తే చాలా మంది ఎంపీలు ఆయన సమస్యలు చనిపోతే ఈరోజు ఈరోజు వారు పుట్టినరోజు మధ్యన
అన్నా వెనిగండ్ల రామన్న వచ్చేసింది గుడివాడలో వెనిగండ్ల రామన్న రాజ్యం వచ్చింది కాబోయే ఎమ్మెల్యే అన్నొచ్చాడు గుడివాడకి కళ తెచ్చాడు.
వారి ప్రాణాలు హామీ పేర్ని భవానీ గారికి పేర్ని సునీల్ గారికి బండ్రెడ్డి రామ్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలుగులో వెంకటేశ్వర గారికి బలమైన మెజారిటీ మన ఓటేసి బలమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
వెనిగండ్ల రామన్న మా ఎమ్మెల్యే నువ్వే అన్నా రాజ్యం.